మీడియా మిత్రులకు, ఈరోజు ప్రెస్ మీట్కి చేసినటువంటి నాయకులందరికీ కూడా, బీసీ నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఒక రెండు విషయాలు అయితే చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నా. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న రాక్షస పాలన ఒక ఎత్తు అయితే, నెల్లూరు జిల్లాలో కొంతమంది వైసీపీ నాయకులు, అందులో ముఖ్యంగా అనిల్ కుమార్ యాదవ్, నగర శాసనసభ్యుడు, మాజీ మంత్రి, యాదవ సామాజిక వర్గం మొత్తం కూడా తలదించుకునే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈరోజు మా యాదవ, మా యొక్క బీసీ అని చెప్పుకునే దానికి కూడా సిగ్గుపడతా ఉన్నారు. మేము కూడా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు అందరం కూడా సిగ్గుపడతా ఉన్నాం. ఎందుకంటే అక్రమ కేసులు, కబీర్ శ్రీనివాసుల మీద అక్రమ కేసులు పెడుతూ అతన్ని భయభ్రాంతికి గురి చేస్తూ హత్యలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా పోలీస్ యంత్రాంగం కళ్ళు మూసుకొని నిద్రపోతా ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ జిల్లాలో ఉన్నటువంటి వైకాపా నాయకులకి ఒకే నా యొక్క మాట చెప్తా ఉన్నా. ఈరోజు ఎవరైతే అక్రమాలు అన్యాయాలు చేస్తున్నారో వాళ్ళు రోడ్ల మీద తిరుగుతున్నారు. ఎవరైతే కూలీకోర్లు ఉన్నారో వాళ్ళు రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. నేను అడుగుతూ ఉన్నా, ఈరోజు కబీర్ శ్రీనివాసులు దాదాపు 3 నెలల నుంచి 4 నెలల నుంచి ఊళ్ళో లేడు. ఏదన్నా సభ అయితే సభకు వస్తున్నాడు, తన పాటికి తను బయట ఉంటున్నాడు. అయితే అతని మీద నిన్న కాక మొన్న మరొక అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టడం జరిగింది. నేను అడుగుతున్నా ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒక్క మాట ఆలోచించండి. మీరు నెల్లూరు జిల్లాలో ఎమ్మెల్యే అయింది, అదేవిధంగా మంత్రి అయింది దేనికి? బీసీలని ఊచకోత కోయడానిక, బీసీల మీద అక్రమ కేసులు పెట్టడానికి అని చెప్పని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. రెండోది ఇంకొక విషయం చెప్తా ఉన్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో యువగళం పాదయాత్రతో దాదాపు చిత్తూరు నుంచి ఇచ్చాపురం వరకు కొనసాగినటువంటి పాదయాత్రలో ఘనంగా ఆయనకి అందరూ నీరాజనం పలికి ఆయన్ని నిన్న జరిగిన సభ అది సభ కాదు సముద్రం. ఆ ఉప్పెన సముద్రం ఉప్పెన వచ్చిందో ఆ విధంగా ఉప్పెనొచ్చి జనం వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి వాళ్ళందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకొక విషయాన్ని అయితే ఈ జిల్లాలో బీసీ నాయకుల జోలికి వచ్చినా, బీసీ కార్యకర్తల జోలికి వచ్చినా, టీడీపీ నాయకుల జోలికి వచ్చినా ఊరుకుంటే ప్రసక్తే లేదు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా బీసీ నాయకులు అందరూ కూడా కపిల్ శ్రీనివాస యాదవ్ గారికి అండగా నిలబడాలని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.